ఇవి పక్షులు తింటాయి. లోపల ఉంది కదా ఇది పిక్క, ఈ రెడ్, ఈ రెడ్ దాన్ని పక్షులు అయితే చాలా ఇష్టంగా తింటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel S T tribal culture. ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియోలో మా ఎస్టీ గిరిజన ప్రాంత అడవుల్లో పక్షులు ఇష్టంగా తినే కొన్ని పళ్ళ గురించి మీకు చూపించబోతున్నాను. వాటిలో పక్షులు ఇష్టంగా తినే girigidipallu ఒకటి. ఈ పళ్ళు ఈ వేసవి కాలంలో మాత్రమే మనం చూడగలం. ఈ వీడియోలో చాలా రకాల అడవి కాయలు, పువ్వులు, పళ్ళ గురించి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తాను ఒకటి. చింత చెట్టు కింద చూడండి, చింత చెట్టు మొదట్లో ఎంత తొర్ర ఉందో. మేమైతే తొర్ర అంటాం దీన్ని. చూడండి ఎంత ఉందో, పెద్ద తొర్ర ఉంది. ఇటువంటి ప్లేసుల్లోనే బొర్ర తేనె అనేవి కడతాయి. చూడండి ఎలాగుందో, లోపలికి ఒకసారి చూపిస్తాను ఎలాగుంటుందో. చీకటి ఉంది లోపల అయితే. ఓ ఇటువంటి ప్లేసుల్లోనే తేనె కట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. మేమైతే అంకుడు పువ్వులు అంటాము, పాల పువ్వులు అని కూడా అంటాము. అంకుడు పువ్వులు అంటాము, పాల పువ్వులు అంటాము. మంచి స్మెల్ వస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే, మంచి స్మెల్ వస్తాయి ఇవైతే. అబ్బా స్మెల్ అయితే సూపరు. మేమైతే వీటిని అంకుడు పువ్వులు అంటాము, పాల పువ్వులు అని కూడా అంటాము. స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, ఇదైతే మంచి స్మెల్ వస్తుంది. ఇవి చాలామంది అయితే మల్లె పువ్వుల్లో కలిపి దండగా కట్టుకుంటారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు అయితే. అబ్బాబాబా ఎలాగున్నాయంటే మల్లె పువ్వులు స్మెల్ ఉందన్నమాట. మల్లె పువ్వులు స్మెల్ సేమ్ బాగుంది. ఒకసారి చూడండి, ఇవంతా ఇవన్నీ అలాగే ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. ఇలాగ మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ కాయలు అనేది ఉన్నా కానీ, అంటే కొత్తగా కనిపించే కాయ కానీ పండు కానీ ఏదైనా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. పువ్వులు కానీ. ramafalam చెట్లో ఉంది ఇది, ramafalam చెట్టే ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం కాయలు ఉన్నాయి అక్కడ, తీద్దాం. అగో అది పండులా ఉంది, అది ఇది పండునేమో చూద్దాం. అక్కడ ఒకటి ఉంది, తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇక్కడ ఎవరో ఆల్రెడీ తినేసి ఉన్నారు దీన్ని. ఒకదాన్ని తిన్నారు, పక్షులే తిన్నాయో మనుషులే తిన్నారో తెలియదు కానీ ఆల్రెడీ పండిపోయింది అనమాట. ఇక్కడ ఎలాగ ఎక్కాలి మన కోసం అయితే అక్కడ ఒక రెండు ఉన్నాయి, పండిపోయి ఉన్నాయి. పండు కాయో తెలియదు, అందుకోవాలి దాన్ని ఎలాగైనా.
ఓ ఓయ్, ఎవరు ఆవులు ఎక్కడి నుంచి వచ్చాయి మరి ఇవి? ఎవరు జీడి మొక్కల నుంచి కలిసి వచ్చాయి. జీడి తోటలో ఎవరు పళ్ళు తినేసి వచ్చేస్తున్నాయి అవి. లైట్గా పండింది ఇంకా కొంచెం. ఇది ఒక్క నైట్ కానీ మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే ఇది పండిపోతుంది. చూడండి ఎంత పరువుకు వచ్చిందో. లైట్గా మెత్తగా ఉంది అంతే, పూర్తిగా పండలేదు. ఇక్కడ ఒకటి ఉంది కానీ ఇది కొంచెం లేతకాయ, ఇది ఇంకేదా పండదు. అది తెంపుకున్నా టేస్ట్ ఉండదు పండిన. ఈ చెట్లు అయితే మనకు రెండే దొరికాయి, కానీ రెండే దొరికినా సరే కానీ మంచివి దొరికాయిలే. <laughs> బాగా పండేవి, మంచి పరువుకు వచ్చేవి రెండు దొరికాయి, మంచివి దొరికాయి. ఈ మధ్య ఫ్రెండ్స్ కొంచెం కొంచెం వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు, చెట్లు కొంచెం కొంచెం చిగురించాయి, కొంచెం కొంచెం చిగుర్లు వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీకు షార్ట్ వీడియో చేసి పెట్టాను కదా ఒకసారి, paladhondapallu అనేసి. చూడండి ఇగో ఇవే paladhondapallu అని. paladhondapallu ఒకసారి వీడియో చేసి పెట్టాను మీకు, అంటే షార్ట్ వీడియో చేసానులేండి. ఇవే paladhondapallu, పక్షులు బాగా తింటాయి. పక్షులు అన్ని రకాల పక్షులు కూడా ఈ పళ్ళును బాగా తింటాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవి మనం తినడానికైతే పనికిరావు, కానీ చూడటానికైతే మాత్రం అదుర్సే, తినేదానికి ఉపయోగపడే పళ్ళులా కనిపిస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే. కానీ మనం తినేదానికి పనికిరావు అనమాట ఇవి. మా ప్రాంతాల్లో అయితే కొన్ని తినేవి ఉన్నాయి, కొన్ని తినే తినలేనివి ఉన్నాయి, తినకూడదు. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి. నాకైతే తినాలనిపిస్తుంది ఇవి, కానీ తినే పళ్ళు కాదు ఇవి. సూపర్. చెట్లు బాగా చిగుర్చించాయి ఈ రెండు రోజుల వర్షానికి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏం కాయలు అనుకున్నారు? ఇవి odisikayalu అంటాం మేము. ఇది ఒడిసి చెట్టు అనమాట. చూడండి odisikayalu, ఇవి కూడా తినడానికి పనికిరావు, ఇవి తినకూడదు. చూడండి కొమ్మంతా ఉన్నాయి. చూడండి ఇగోండి odisikayalu ఇవి. చూడు ఎలాగున్నాయో, ఉసిరికాయలా కనిపిస్తున్నాయి కదా చూడటానికి. చూడండి ఉసిరికాయల టైపులో అనిపిస్తున్నాయి సేమ్. చూడండి ఉసిరికాయల టైపులో చూ అనిపిస్తుంది. మీకు కూడా అలాగ అనిపించింది ఏమో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి సేమ్ ఉసిరికాయల టైప్లో ఉన్నాయి కదా, కానీ ఉసిరికాయలు కాదు ఇవి, odisikayalu. అస్సలు ఈ మనుషులు తినడానికి అయితే పనికిరావు, పశువులు కూడా తినవు ఇవి. అవి అలాగే పండిపోయి కిందకి రాలిపోతాయి అనమాట ఆ టైం అయిపోయినప్పుడు. ఇగో కింద చూడండి రాలిపోతాయి ఈ విధంగా, ఇగో పండిపోతాయి అనమాట. ఇది తినడానికైతే పనికిరావు, కానీ అందుకే వాటి టైం అయినప్పుడు ఇలా రాలిపోతాయి కిందకి.
మా గిరిజన ప్రాంతాల్లో అయితే చాలా ఉన్నాయి. పళ్ళు రకాలేమి, పువ్వుల రకాలేమి, కాయల రకాలేమి చాలా ఉన్నాయి. కొన్ని తినే ఉన్నాయి, కొన్ని తినకూడని ఉన్నాయి. వాటన్నిటిని చూపించాలంటే చాలా వీడియో లాంగ్ అయిపోతుంది. వీటిలో కొన్ని మాత్రం మీకు చూపించగలుగుతున్నాను. చూద్దాం ఇంకేమేమి కాయలు కనిపిస్తాయో. ప్రతి ఒక్క కాయ, పండు, పువ్వు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకలా చూస్తున్నావు? బాగా చూస్తుంది నాకు అసలు. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను ఇలా వెళ్తుంటే ఎదురుగా వచ్చింది. నన్ను చూసి అలా సైడ్కి వెళ్ళిపోయి బాగా చూస్తుంది నాకు అసలు. మా ఊరిదే ఇది. ఇప్పుడు మీకు చూపించబోయే కాయలు గిరిగిడి కాయలు అనమాట. మేము అంటాము మా ప్రాంతాల్లో అయితే. ఆ గిరిగిడి కాయలు అనేవి ఈ వేసవి కాలంలో ఎక్కువగా గుత్తులు గుత్తులు కాస్తాయి. వాటిలో ఏంటంటే మనుషులు తినడానికి పనికిరావు, పశువులు తినవు. ఏంటంటే అవి వాటిని పక్షులు ఎక్కువ తింటాయి అనమాట. పండిపోయిన తర్వాత అవి పళ్ళుగా అవుతాయి అనమాట. అవి పగులుతుంది, పగిలి వాటి లోపల ఎర్రగా ఉంటుంది. వాటిని పక్షులు తింటాయి బాగాన. ఎక్కువగా పక్షులు తినడానికి అయితే ఇష్టపడతాయి వాటిని. వాటిని ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటిని మనమైతే తినడానికి పనికిరావు, కానీ పక్షులు అయితే విపరీతంగా తింటాయి ఫ్రెండ్స్. పక్షులు అయితే మామూలుగా తినవు, అవి పళ్ళు పండుతాయి అనమాట. అదిగోండి అక్కడ ఉంది చెట్టు, అదిగో చూపిస్తాను అండి. దగ్గరికి వెళ్దాం, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఏం కాసిందయ్యా, గుత్తులు గుత్తులు కాసింది, మామూలుగా కాయలేదు. ఇది తినడానికైతే పనికిరాదు, కానీ పక్షులు ఎక్కువ తింటాయి ఈ పళ్ళుని. చూడండి, ఓ మామూలుగా కాయలేదయ్యా. ఎక్కువ ఈ వేసవి టైం వచ్చిందంటే చాలు ఇలాంటివి ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వేసవి టైంలో మాత్రమే ఇవి ఈ గిరిగిడికాయలు ఎక్కువ కాస్తాయి. వీటిలో అయితే చితక్కొట్టి వాటర్లో పడేస్తే చేపలు చచ్చిపోతాయి. చితక్కొట్టి ఈ టెక్కెత్తిపోతాయి అనమాట చేపలు, అంటే గేరెత్తిపోతాయి, మత్తు అయిపోతాయి అనమాట. వీటిని చితక్కొట్టి దాని రసాన్ని పట్టుకొని వెళ్ళి నీటిలో కలిపేయాలి మొత్తం. నీటిలో కలిపితే చేపలన్నీ గేరెత్తిపోయి పైకి తేలిపోతాయి అన్నమాట. చేపలు పట్టడానికి వీటిని ఉపయోగిస్తారు మా వాళ్ళు అయితే ఎక్కువ. ఇంకో విషయం ఏంటంటే ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ పండే టైం వచ్చేటప్పుడు అనమాట పళ్ళు లోపల ఎర్రగా ఉంటుంది. వీటికి ఈ లోపల చాలా ఎర్రగా ఉంటుంది. అందుకనేసి పక్షులు తినడానికి చాలా ఇష్టపడతాయి విపరీతంగా. ఇది చూడండి, చూసారా కాయలు ఒకసారి చూడండి. ఇగో ఈ కాయ ఉందా, ఇక లోపల పాలు కూడా వస్తాయి దీనికి, పచ్చి కాయలాగా ఉంది కాబట్టి ఇది ఇంకా. ఇంకో చెట్టు కూడా చూపిస్తాను మీకు, దాని దగ్గర బాగా పండు ఉంటాయి. కొన్ని చెట్లు ఉన్నాయి ఇంకా, ఇది ఇంకా పండలేదు అంతగాన, పచ్చిగానే ఉన్నాయి కాయలు, ఇంకా పండలేదు. ఎవరైనా కొత్త ఫ్రెండ్స్ మన ఛానల్ని చూసినట్లయితే ఒక్కసారి మన S T tribal culture ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో మన ట్రైబల్ కల్చర్ గురించి ఉంటుంది, ట్రైబల్ మార్కెట్ గురించి ఉంటుంది, మా అడవిలో పండే పళ్ళుని గురించి, పండే పంటల గురించి, మేము తినే ఆహారం గురించి, ట్రైబల్ విలేజెస్ గురించి, చాలా ఎత్తైన కొండలపైన ఉన్న ట్రైబల్ విలేజెస్ గురించి అయితే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. మా గిరిజన కల్చర్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఎస్టీ ట్రైబల్ కల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ పైన ఇంట్రెస్ట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఖచ్చితంగా నేను ఆ వీడియోలు చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు ఉంది, గిరిగిడి చెట్టు. చూడండి ఇది ఎలా కాసిందో. ఇవి బాగా పండే టైంకి వచ్చాయి అన్నమాట. ఇవి ఇవి చూడండి, పండే టైంకి వచ్చాయి. చూడండి ఇక్కడ ఒక పగిలి ఉంది పండు, చూడండి ఇగో ఇలా పగులుతాయి అన్నమాట. ఈ పలకబార ఇవి పండే టైంకి వచ్చాయంటే ఈ విధంగా చూడండి ఇలా పల ఇలా పగులుతాయి అన్నమాట. ఇగో ఇలా పగిలితే ఇవి పక్షులు తింటాయి. లోపల ఉంది కదా ఇది పిక్క, ఈ రెడ్, ఈ రెడ్ దాన్ని పక్షులు అయితే చాలా ఇష్టంగా తింటాయి. వాటికి నచ్చిన తిండి అనమాట ఇది అయితే. చూడండి ఇదిగోండి, వాటికి నచ్చిన తిండి ఇది. ఇగో లోపల పిక్కలు పిక్కలుగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. వాటికి నచ్చిన తిండి బాగా తింటాయి, ఇష్టంగా తింటాయి ఈ వేసవికాలంలో పక్షులు అయితే. పండింది అంటే ఉదయం సాయంత్రం ఈ టైం అయితే ఇది పండలేదు ఇంకెక్కువగా, లేకపోతే ఇదంతా పక్షులు ఉండవలసింది. ఇక్కడ చూడు రెడ్గా ఉంది. అప్పుడు మా చిన్నతనంలో అయితే మేము ఎక్కువగా వీటి పైన జిగురేసి పట్టేవాళ్ళు అనమాట. పనస జిగురు ఉంటుంది కదా, పనసకాయల జిగురు, ఆ పనస పాలుతో అనమాట జిగురు తయారు చేసి ఇది వీటిలో పెట్టేవాళ్ళు అనమాట. ఇలాగా ఈ పైన ఈ కొమ్మల్లో ఇలా పెడితే ఈ జి ఈ పళ్ళు తినడానికి ఈ పక్షులు ఈ కొమ్మ మీదకి వచ్చి ఇలాగ వాలేవి అనమాట. ఇలాగ వాలేటప్పుడు ఆ పనస చెట్టు తాలూకా జిగురికి, ఆ పాల జిగురికి అంటుకుపోయి ఉండిపోయేవి. ఆ ప ఆ పిట్టలు ఇప్పుడు తీసేసేవాళ్ళమే, ఆ ప అంటుకునే పిట్టల్ని తీసేసేవాళ్ళమి. ఇప్పుడైతే లేదు, అప్పుడు మా చిన్నప్పుడు ఆ విధంగా చేసేవాళ్ళమి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇటువంటి మన గిరిజన కల్చర్ గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకున్నట్లయితే మన ఎస్టీ ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.